Hi, this is Priya. Welcome to SRD News. ఉమ్మడి గండీడ్ మండలంలో ఓటర్ లిస్ట్ జాబితాను విడుదల చేసిన ఎంపీడీఓ దేవన్న. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఉమ్మడి గండీడ్ మండలంలోని ఎలక్షన్ కమిషనర్ ప్రకారం 13 నుండి 23 వరకు ఎలక్ట్రోల్ శుక్రవారం పబ్లికేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ నెల 28 లాస్ట్ ఫైనల్ పబ్లికేషన్ ఉంటుంది అని, ఆ తర్వాత ఎలక్షన్ కమిటీ తదుపరి చర్యలు, నోటిఫికేషన్, ఎలక్షన్ డేట్లను అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గండీడు మండలం యొక్క ఎలక్షన్ కమిషన్ ఆదేశం ప్రకారంగా మరి 13 నుండి 23 వరకు ఎలక్ట్రోలు ఈరోజు పబ్లికేషన్ చేయబడడం జరిగినది. మరి అదేవిధంగా నెక్స్ట్ మరి 28 లాస్ట్ మరి జిల్లా లెవెల్ లోపల కూడా లాస్ట్ ఫైనల్ పబ్లికేషన్ ఉంటుంది. ఆ తర్వాత ఎలక్షన్ కమిషన్ తర్వాత తదుపరి చర్యలు, నోటిఫికేషన్, ఎలక్షన్ డేట్లు అనౌన్స్మెంట్ చేయబడతాయి. కనుక ఈ మా యొక్క గండీడు మండలం యొక్క మమదాబాద్ గండీడు మండలం రెండింటిది ఈరోజు మండల లెవెల్, ఆల్ గ్రామ పంచాయతీ లెవెల్ ఓటర్ లిస్టు పబ్లికేషన్ చేయబడినది.